ఉమ్మడి కుటుంబం 47వ భాగం. నాని వాళ్ళ స్కూల్కి వెళ్ళాలని చెప్పింది అంజలి. అమ్మతో మాట్లాడతాను అని చెప్పాడు ప్రభాకర్. అన్నట్లుగానే తల్లితో మాట్లాడాడు. నాకు అవ్వదురా, మీ పెద్దమ్మ వాళ్ళ కొడుక్కి కూతురు పుట్టింది, ఈరోజు బారసాల, నేను మీ నాన్న అక్కడికి వెళ్ళాలి. ఇంకా అభి అంటే దానికి బయట ఏం తెలుసు అని చెప్పు. దాని ఫోన్ ఉంది కదా, ఇచ్చి పంపించు, వచ్చాక చూసుకోవచ్చు అని చెప్పింది. నాకు ఇష్టం లేదమ్మా, అది ఇప్పుడే మంచిగా ఉంటుంది, ఈ టైంలో దానికి ఫోన్ ఇచ్చి మళ్ళీ దాని బుర్రపాడు చేయలేను. సరే నేనే తీసుకెళ్తానులే అన్నాడు. అదే మంచిది పెద్దోడా. రఘు వాడి ఫీజు కోసమని డబ్బులు ఇచ్చాడు. నీతో చెప్దామనుకుని మర్చిపోయాను. ఎలానో నువ్వు వెళ్తున్నావు కదా, ఫీజు కూడా కట్టేసిరా అంది ఆవిడ. సరే అమ్మా, నేను వెళ్తాను, కానీ ఆ పాపకి ఏమైనా తీసుకున్నావా అని అడిగాడు. లేదురా, ఏం తీసుకెళ్దాం, అదే డబ్బు అయితే ఆ పిల్లకు ఉంటుంది, లేదంటే వాళ్ళకి అవసరాలకి ఉంటుంది కదా, మీ నాన్న డబ్బు పెట్టమని చెప్పాడు అని చెప్పింది. ఒక గౌను కూడా తెస్తానులేమ్మా, నేను వెళ్ళి సేటుకు చెప్పి వస్తాను అని తినేసి వెళ్ళి షాప్ ఓనర్కి చెప్పి వచ్చి అంజలిని తీసుకెళ్ళాడు. మరోపక్క తులసి వాళ్ళు కూడా వెళ్ళటంతో ఇంట్లో అభి ఒక్కతే ఉంది. రఘుకి మెసేజ్ చేస్తూ ఉంది. రఘు కూడా ఫ్రీగా ఉండటంతో వెంటనే కాల్ చేశాడు. ఏంటి మేడం అప్పుడే పని అయిపోయిందా నవ్వుతూ అడిగాడు. హా, అక్క వాళ్ళు బయటకు వెళ్ళాలని త్వరగా చేసేశాం, పనమ్మాయి కూడా వచ్చి వెళ్ళిపోయింది అని చెప్పడంతో అవునా, వదిన ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు. తల్లి వెళ్ళటం అతనికి ముందే తెలుసు, కానీ అంజలి గురించి తెలియదు, అందుకే అడిగాడు. నాని వాళ్ళ స్కూల్లో ఏదో మీటింగ్ అట, అందుకే బావగారితో కలిసి వెళ్ళారు అని చెప్పటంతో ఒక్కదానివే ఉన్నావా అని అడిగాడు. భయంగా లేదులేండి, తలుపులు వేసుకుని కూర్చున్నాను. అక్క వాళ్ళు వచ్చేస్తానని చెప్పారు. అత్తయ్య వాళ్ళకి ఆలస్యమైన భోజనం టైంకి అక్క వాళ్ళు కూడా వచ్చేస్తారు అని చెప్పటంతో నాకు ముందే చెప్తే నేనే ఉండేవాడిని కదా, జాగ్రత్తగా ఉంటావా అని నెమ్మదిగా చెప్పింది. కానీ నిజానికి అభికి చాలా భయంగా ఉంది. తను ఎప్పుడూ ఇలా ఒంటరిగా ఉన్నది లేదు. ఇల్లు కూడా పెద్దదే. ఇంత ఇంట్లో ఒక్కటే ఉండటం అంటే ఏదోలా అనిపిస్తుంది. ఆ భయాన్ని పోగొట్టుకోవటానికి రఘుకి మెసేజ్ చేసింది. ధైర్యంగా ఉండుమా, ఈ టైంలో ఎవరు రారులే, నేను అన్నయ్యకి ఫోన్ చేస్తాను త్వరగా రమ్మని అన్నాడు. ఆమె భయాన్ని అర్థం చేసుకుని అందే కానీ మరో మాట బయటకు రాలేదు. సరే వాళ్ళు వచ్చే వరకు నేను మాట్లాడుతూ ఉంటానులే అని ఒక నిమిషం లైన్లో ఉండమని మేనేజర్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఫోన్ తీసుకుని స్టాఫ్ రెస్ట్ తీసుకునే రూమ్కి వెళ్ళి రిలాక్స్గా మాట్లాడటం స్టార్ట్ చేశాడు. సరిగ్గా 10 నిమిషాల తర్వాత తలుపు కొట్టిన చప్పుడు వినిపించడంతో రఘుతో అదే విషయం చెప్పింది. ఎవరో చూడు అన్నాడు రఘు. అభి తలుపు తీయకుండా ఎవరండి అని అడిగింది. అభి గొంతు వినకపోవటంతో ఆమె గుర్తుపట్టలేదు. తులసి, అంజలి, ఎవరు మాట్లాడేది అని ఆవిడ బయట నుండి అడగటంతో వచ్చింది ఎవరో గుర్తుపట్టింది అభి. ఆవిడ అంతకు ముందు కూడా వచ్చి అత్తగారితో మాట్లాడటం విన్నది కూడా, అందుకే తలుపు తీసింది. ఆవిడ అభిని చూస్తూ లోపలికి వచ్చి కూర్చోగానే అత్తయ్య లేరండి, ఫంక్షన్కి వెళ్ళారు అని చెప్పింది అభి. ఆ, మీ అత్తగారు లేరా, మరి మీ తోడుకోడలు ఎక్కడా, అంజలి కూడా లేదా అని అడిగింది ఆరాగా. లేదండి, స్కూలుకు వెళ్ళారు, వచ్చేస్తారు, మంచినీళ్ళు తెస్తాను ఆగండి అని అంటుంటే మంచినీళ్ళు కాదు కానీ కాస్త కాఫీ తీసుకురా అమ్మాయి నువ్వు వంట బాగా చేస్తావట కదా, మీ తోడికోడలు చెప్పింది అని ఆవిడ నవ్వుతూ అంటుంటే చిరునవ్వుతూ అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళింది. పాలు పొయ్యి మీద పెట్టి ఫోన్ మళ్ళీ చెవి దగ్గర పెట్టుకుని హలో అంది. ఆవిడతో జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు ఒక మాట మాట్లాడితే 100 మాటలు కల్పిస్తుంది. నేను లైన్లోనే ఉంటాను, కట్ చేయకు అని చెప్పాడు రఘు. సరేనండి అని ఫోన్ పక్కన పెట్టి కాఫీ కలిపి తీసుకెళ్ళింది. ఫోన్ మరో చేత్తో పట్టుకుని ఆవిడ చక్కగా కాఫీ సిప్ చేసింది. నిజంగానే బాగుందమ్మాయి నీ చేతి కాఫీ, చక్కగా పెట్టావు అని చప్పుడు చేస్తూ ఆవిడ కాఫీ తాగుతుంటే అభికి ఆవిడ ప్రవర్తన చిరాగ్గా అనిపించింది. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడింది. ఇలా కూర్చో అమ్మాయి అని ఎదురుగా సోఫా చూపించింది. వాళ్ళ ఇంట్లో అభికి మర్యాదలు చేస్తుంటే అభి ఏం మాట్లాడలేదు. కానీ అటు పక్కన ఉన్న రఘుకి మాత్రం చిరాగ్గా అనిపిస్తుంది. ఏంటమ్మాయి చాలా మెత్తగా కనిపిస్తున్నావు, ఇలా అయితే చాలా కష్టం. మీ అత్త ఎలా ఉంటుందో తెలుసా? ఇంకా మీ తోడుకోడలు అంజలి గురించి అయితే చెప్పే పనే లేదు. ఇద్దరికిద్దరు ఎంత గడుసుగా ఉంటారో అని అంటుంటే అభికి ఏం మాట్లాడాలో తెలియక ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. ఎంతైనా మేనకోడలు మేనత్త కదా, ఇద్దరు ఒకేలా ఉంటారులే, రక్త సంబంధం కదా, ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు ఒకటే అని నర్మగర్భంగా అంటుంటే అత్తయ్య ఇద్దరితోనూ ఒకేలా ఉంటుందండి అంది అభి చిరునవ్వుతో. నువ్వు అంత పిచ్చిదానివేంటమ్మాయి, పైకి అలా ఒకేలా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ వాళ్ళ మనసుల్లో ఏం ఉందో మనం దూరి చూసామా ఏంటి అంది ఆవిడ దీర్ఘం తీస్తూ. ఆవిడ మాట్లాడేది ఏం అర్థం కాక ఏం మాట్లాడితే ఏమొస్తుందో అన్నట్లుగా సైలెంట్గానే ఉంది అభి. అయితే వింటున్న రఘుకి మాత్రం చాలా కోపం వస్తుంది. అవునమ్మాయి, ఇంట్లో పని అది నువ్వే చేస్తున్నావా? అసలే ఆ అంజలి ఉత్తి పని దొంగ, ఏ పని సరిగ్గా చేసి చావదు. ఇప్పుడు కూడా అలానే తప్పించుకుంటుంది కదా, నేను చూస్తూనే ఉన్నానుగా వచ్చినప్పుడల్లా. నేను ఎప్పుడు వచ్చినా నువ్వు వంటగదిలోనే ఉంటావు, కానీ అంజలి మాత్రం తిరుగుతూనే ఉంటుంది, ఇంకా నా పక్కన కూర్చుని కబుర్లు చెప్తుంది అని అంటుంటే, లేదండి అక్క నాకన్నా ఎక్కువ పనులు చేస్తుంది, అయినా నాకేం తెలుసండి, ఇంత ఇంటిని చూసుకోవటానికి నాకు ఎలాంటి అనుభవం ఉంది చెప్పండి. అత్తయ్య అక్క చెప్పడం వల్లే కదా నేను చేయగలుగుతున్నాను, నాకేం తెలియదండి. అక్క ఏమీ ఖాళీగా ఉండదు అంది. అన్ని పనులు తనే చేస్తుంది, నాకు ఎలా చేయాలో చెప్తుంది అంతే తప్ప నేను ఒక్కదాన్నే చేసినవి ఏమీ లేదండి. మేమిద్దరం కలిసి చేస్తున్నాం, అది కూడా అక్క సాయంతోనే. అయినా కుటుంబం అన్నాక అందరూ కలిసి అన్ని పనులు చేసుకుంటారు, కానీ ఒక్కరే చేస్తే కుటుంబం మొత్తం కూర్చోరు కదండి అంది కాస్త తెలివిగా. బాగానే చెప్తున్నావులే, కానీ తెలియదా మీ తోడుకోడల గురించి? ఇంకా మీ అత్తగారి గురించి చెప్పటానికైతే ఈరోజు సరిపోదు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు అందరూ అని అడిగింది. అక్క స్కూల్కి వెళ్ళింది, బావగారు తీసుకెళ్లారు, ఇంకా అత్తయ్య వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు అని చెప్పింది.
మరి నిన్ను తీసుకెళ్ళలేదా? ఒక్కదానివే ఉన్నావు కదా, నిన్ను తీసుకెళ్ళి అందరికీ పరిచయం చెయ్యొచ్చు కదా చిన్న కోడలిగా. అబ్బే, మీ అత్తగారు ఎందుకు చేస్తారు, పొరపాటును కూడా అలా చేయరు. అదే తన మేనకోడలిని అయితే చక్కగా తీసుకెళ్లేది. నీకు తెలియదు కదా, అసలు మీ అత్తగారు మేనకోడలని నిమిషం కూడా వదిలేది కాదు. ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లేది. ఇంకా కొడుకుతో పెళ్లి చేసి కోడలని తీర్చుకున్నాక నా పెద్ద కోడలు అని ఎంత గొప్పగా చూపించేదో అందరికీ అని చెప్తుంటే అక్కడ వింటున్న రఘుకి చాలా కోపం వస్తుంది. అసలు ఎదురు ఉంటే ఆవిడ వయసు కూడా మర్చిపోయి లాగిపెట్టి కొట్టాలనిపిస్తుంది. అభి మనసు నింపుతుందని భయపడుతున్నాడు ఒక పక్క ఆ మాటలు వింటుంటే. అక్కడికి వచ్చిన ఫ్రెండ్ ఫోన్ తీసుకుని ప్రభాకర్కి ఫోన్ చేశాడు. అన్నయ్య ఎక్కడున్నావు అని అడిగాడు ప్రభాకర్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో. స్కూల్కి వచ్చానురా, ఇప్పుడే మాట్లాడాను ప్రిన్సిపాల్తో. నానిబాబు స్టడీస్ బాగా ఇంప్రూవ్ అయ్యాయట, బాగా మెచ్చుకుంటున్నారు, ఫీజు కూడా కట్టేశాను అని చెప్పడంతో, అన్నయ్య ఏమనుకోకండి, మీరు బయట ఏదైనా ప్రోగ్రాం పెట్టుకుంటే నేను డిస్టర్బ్ చేశానని అనుకోకండి, వెంటనే ఇంటికి వెళ్ళండి అని చెప్పాడు. ఏమైంది తమ్ముడు, ఇంట్లో అభి ఒక్కటే ఉంది, తనకేమైనా ఇబ్బంది కలిగిందా అని అడిగాడు కంగారుగా. తనకేం కాలేదన్నయ్య, కానీ ఆ భద్రాగాడి అమ్మ వచ్చింది ఇంటికి, ఎక్కడ లేనివి చెప్తుంది, నేను ఫోన్ లైన్లోనే ఉన్నాను, మీరు వెళ్ళండి అన్నయ్య అని చెప్పడంతో విషయం అర్థమైంది ప్రభాకర్కి. సరే నేను వెళ్తాను లేరా, నువ్వు కంగారు పడకు అని చెప్పి అంజలికి విషయం చెప్పాడు. ఈవిడికి పనిలేదా, అయినా ఆవిడ గురించి ఎందుకు కంగారు పడటం, నాలుగు మాటలు చెప్తుంది తప్ప ఏం చేయదులేండి అని అంది అంజలి. అభికి ఆవిడ గురించి తెలియదు కదా, వెళ్దాం పద అని అంజలిని తొందర చేశాడు. అది కాదండి అని సందేహిస్తూ ఆగిపోయింది అంజలి. అంజు, రఘు ఫోన్ చేశాడంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించు అని తొందర చేయటంతో ఇష్టం లేకపోయినా కష్టంగా పైకెక్కింది. ఎప్పుడో కానీ అవకాశం రాదు, భర్తతో కలిసి కాసేపు అలా బయటకు వెళ్దామని అనుకుంది అంజలి. తనకు కావలసినవి కొనిపించుకోవాలని అనుకుంది. కానీ అది కుదరకపోయేసరికి కోపం వచ్చింది. కానీ ఆ కోపాన్ని బయటకు చూపించలేదు కదా, చిరాగ్గా అనిపించింది తనకు. చిన్నప్పటి నుండి అత్తయ్యనే కదండి అక్కను పెంచింది, అక్క మీద ఆ మాత్రం ఇష్టం ఉండకుండా ఉండదు కదా. ఇప్పుడు కూడా అత్తయ్య వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు. భార్యాభర్త కలిసి వెళ్తే బాగుంటుంది, కానీ ఆయన లేకుండా నేను వెళ్తే ఏం బాగుంటుందండి. అత్తయ్యకు ఇలాంటివి అన్నీ తెలుసు కదా, పైగా మా పెళ్లి జరిగాక మొదటి ఫంక్షన్కి వెళ్తే ఆయనతో కలిసి వెళ్ళాలి కదండి, ఒక్కదాన్నే ఎలా వెళ్తాను, మీరు పెద్దవారు, మీకు తెలియకుండా ఉండదు కదా అని అభి అంటుంటే ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని చూస్తుంది ఆమె. ఇంతలోనే తేరుకుని, నిజమేలే అమ్మాయి, ఏదైనా నీ మొగుడితో కలిసి వెళ్తేనే బాగుంటుంది. ఇంతకీ మీరు అక్కడికెక్కడికో వెళ్ళారు కదా హనీమూన్కి అని చెప్పింది మీ అక్క. అక్కడికి వెళ్ళారు, అక్కడ అన్ని ప్రదేశాలు చూసారా అని ఆరాగా అడుగుతుంటే, ఆ వెళ్ళామండి అంది ఇబ్బందిగా. అవన్నీ ఆవిడతో చెప్పటం ఇష్టం లేదు అభికి. అసలు ఆవిడని భరించడం తన వల్ల కావటం లేదు. అలా అని మొహం మీద చెప్పలేదు కదా, అందుకే మౌనంగా వింటుంది.
మా కొడుకు కోడలు కూడా ఎప్పుడూ ఎక్కడికో అక్కడికి వెళ్తూనే ఉంటారు. నన్ను కూడా రమ్మంటారు. కానీ నేనే ఎక్కడికి వెళ్ళను. ఎందుకో ఈ ఊరిని ఈ ఇంటిని వదిలి వెళ్ళటం నాకు ఇష్టం ఉండదు. మీ అక్క వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళలేదమ్మాయి. అంటే మీ బావగారికి ఉద్యోగం చిన్నది కదా. పాపం ఇలాంటి సరదాలు ఉన్నా తీర్చుకునే దారి ఉండాలి కదా. మీ ఆయన ఉద్యోగం అంటే పెద్దది, పైగా పెద్ద పెద్ద వాళ్ళతో తిరుగుతుంటారు కదా. రఘుకి అన్ని విషయాలు తెలుస్తాయిలే అని ఆవిడ అంటుంటే అభి గుండెల్లో భయం మొదలైంది. పక్కింటి పిన్నిగారి మాటలతో తులసి ఇంట్లో ఎలాంటి తుఫాను చెలరేగబోతుందో మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.